శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఇటీవల కాలంలో కొంతకాలం క్రితం మీరు రామ్ గోపాల్ వర్మ మీద 3 టౌన్లో కేసు పెట్టడం జరిగింది. దాని మీద చాలా కాలం పోలీసులు డిలే చేశారు, ఎందువల్ల చేశారో తెలియదు. కానీ రీసెంట్గా దాన్ని రిజిస్టర్ అయింది. ఎలా చూడాలి? వర్మకి ఎందుకు మీరు వర్మ మీద కేసు పెట్టాల్సిన అవసరం వచ్చింది? ముఖ్యంగా చాలా కేసుల్లో ఆయన బెయిల్ పొందడం, లేకపోతే ముందస్తు బెయిల్ తీసుకోవడం రకరకాలు చేశారు. రాజమండ్రిలో వర్మ మీద తాజా కేసుని ఏ విధంగా చూడాలి?
ఒకటే అండి, వర్మ మీద కన్నా వర్మ రూపంలో ఒక సొంత మీడియా ఒక కొటారాన్ని క్రియేట్ చేసుకున్నాడు ఆయన. క్రియేట్ చేసుకొని వాళ్ళ ద్వారా కొన్ని ప్రమాదకరమైన పరిస్థితులను కల్పిస్తున్నారు. అదేంటంటే రామాయణ మహాభారతాలని చాలా వ్యంగ్యంగా మాట్లాడడం, అలాగే సీతమ్మ వారి కోసం కామెంట్ చేయడం, అలాగే పరమశివుడి కోసం కామెంట్ చేయడం, వెంకటేశ్వర స్వామి కోసం కామెంట్ చేయడం, ఈ కొన్ని హిందూ మనోభావాలు దెబ్బతినే విధంగా అతను చాలా చులకనగా మాట్లాడుతున్నాడు. ఒక సందర్భంలో అతను శృతిమించినటువంటి మాటలు ఏంటంటే, ఇండియన్ ఆర్మీలో పనిచేసేటటువంటి వాళ్ళందరూ కూడా అసమర్థులు, ఎందుకు పనికిరారు వాళ్ళు, చేతకాని వాళ్ళు అన్నట్టుగా ఒక చులకన భావంతో మాట్లాడాడు. ఇవన్నీ కూడా నాకు బాధ కలిగినాయి. ఒక నా దేశం అంటే నాకు ప్రేమ, నా ధర్మం అంటే నాకు ప్రేమ. ఇక్కడ మతపరమైనటువంటి విభేదాలు సృష్టించడానికి రామ్ గోపాల్ వర్మ ఒక కుట్ర జరుగుతుంది. మీరు ఎగ్జాంపుల్ గమనించారో లేదో, నాకు ఒక అనుమానం ఉంది రామ్ గోపాల్ వర్మ మీద. ఎందుకంటే పహల్గాములో ఒక టెర్రరిస్ట్ అటాక్ జరిగిందండి, టూరిస్టులను చంపేశారు. ఆ ఎన్ఐఏ దర్యాప్తు సంస్థ దర్యాప్తు చేస్తుంటే అక్కడ కొత్త కోణం బయటకు వచ్చింది. అదేంటంటే ఒక యూట్యూబర్ ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీస్లో ఆమె ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పి ఒక కొత్త కోణం వచ్చింది. అందుకని రామ్ గోపాల్ వర్మ మీద కూడా నాకు ఆ విధమైనటువంటి అనుమానం ఉంది. అలాగే రామ్ గోపాల్ వర్మకి ఒక కాంట్రాక్ట్ యాంకర్ కింద ఉపయోగపడుతున్నటువంటి స్వప్న అనే ఆమె మీద కూడా నాకు అనుమానం ఉంది. అలాగే I dream ఒక ఓన్ ప్లాట్ఫామ్ కింద క్రియేట్ చేసుకున్నారు. వీళ్ళంతా కూడా ఒక మతపరమైనటువంటి వివాదాలు సృష్టించాలి, దాని ద్వారా ఒక తెలియని ఒక లబ్ధి ఏదైనా పర్సనల్ గెయిన్ ఏదైనా ఉందేమో నా అనుమానం. అందుకనే నేను నా దేశం, నా రాష్ట్రం, నా సమాజం భద్రతగా ఉండాలి. ఒక సామాన్య పౌరుడిగా Rashtriya Praja Congress party equitable law, equitable society అనే ఒక సిద్ధాంతాన్ని నమ్మి మేము ఈ రాజకీయ ఉద్యమ ప్రయాణం చేస్తున్నాం. అందులో భాగంగా రామ్ గోపాల్ వర్మకి పనిష్మెంట్ చట్టపరంగా ఇవ్వకపోతే ఈ సమాజం చాలా ప్రమాదకరమైన పరిస్థితులకు వెళ్తుంది. ఎందుకంటే రామ్ గోపాల్ వర్మ చేష్టలు ఎలా ఉంటాయంటే, యుక్త వయసులో ఉన్నటువంటి వాళ్ళందరూ పాడైపోతున్నారండి. యుక్త వయసులో ఉన్నటువంటి వాళ్ళు డ్రగ్స్కి బాగా, ఆ డ్రగ్స్ కల్చర్ ఎక్కువగా అయిపోతుంది. అతనికి ఉన్నటువంటి అవలక్షణాలని ఆడవాళ్ళ కాళ్ళేమో చీకుతూ ఆ వీడియోల్లో అప్లోడ్ చేస్తాడు. యుక్త వయసులో ఉన్నటువంటి అమ్మాయిలు అవన్నీ చూస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా కుటుంబ వ్యవస్థ ఈరోజు రామ్ గోపాల్ వర్మ సగం కారణం అని నేను అంటాను.
అంటే భావ ప్రకటన స్వేచ్ఛ రాజ్యాంగం కల్పించింది అనే వాదనని చాలా అంశాలు, వివాదాస్పద అంశాల్లో ఆయన తీసుకురావడం జరిగింది. దీన్ని ఎలా చూడాలి?
భావ ప్రకటన స్వేచ్ఛ వేరు, ఇతను అసాంఘిక కల్పనా స్వేచ్ఛ వేరు. ఇతను స్వయంకృతం, ఇతనికి మానవ సమాజంలో బ్రతకడం చేత కాదు. అతను ఎన్నోసార్లు చెప్పుకున్నాడు. కుటుంబ వ్యవస్థగా అతను వ్యతిరేకం, ఇవన్నీ అతను స్వయంగా చెప్పుకుంటున్నాడు. అది అతని వరకు పనికొస్తుంది. కానీ అది ఒక సోషల్ మీడియా ద్వారా సొసైటీలోకి అది ఎక్కువగా వదిలి వ్యవస్థను పాడు చేస్తామంటే ఎలా కుదురుతుంది?
అంటే ఇలాంటి కట్టడి చేసే చట్టాలు కానీ ఇవి కానీ లేనట్టున్నాయి కదా.
లేవు కాబట్టి
లేకపోతే ఎప్పుడో దీని మీద కట్టడి జరిగే అవకాశం ఉండేది కదా.
ఇప్పుడు కొన్ని అన్నిటికీ చట్టం ఉండదండి. ఇప్పుడు భార్యాభర్తల మధ్య చట్టం ఉంది, కానీ చట్టం మాత్రం కాపురం చేయించలేదు కదా. చట్టం తీర్పు చెబుతుంది అంతే. అది ఏమో భార్యాభర్తల వైఫ్ అండ్ రిలేషన్కి సంబంధించినటువంటిది. వాళ్ళిద్దరినీ ఇగో న్యాయస్థాన తీర్పులో ఈ విధమైన అంశం ఉంది, నువ్వు ఈ విధంగా కోఆపరేట్ చేయాలి, అలాగే పోలీసు వారు ఈ విధమైనటువంటి ఇన్వెస్టిగేషన్ చేశారు, ఈ విధంగా నువ్వు కోఆపరేట్ చేయాలి అని ఆ రెండు కాగితాలు దగ్గర పెట్టుకుని కాపురాలు చేయరు కదా. అలాగే చట్టంలో లేవన్నంత మాత్రాన రామగోపాల్ వర్మ మతపరమైనటువంటి వివాదాలు సృష్టించాలని ఎక్కడుంది? అది ప్రభుత్వ బాధ్యత, ప్రభుత్వం కలగ చేసుకోవాలి. కొన్ని అన్నిటికీ చట్టం ఉండదు, అవసరమైతే చట్టం చేయండి. ఇలాంటి టెర్రరిజాన్ని ప్రోత్సహించేటటువంటి రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళని, అలాగే ఈ యాంకర్ స్వప్న లాంటి వాళ్ళ మీద చర్యలు చేపట్టాలి. అందుకని మేమేంటంటే 3 టౌన్ పోలీస్ స్టేషన్లో జరిగేటటువంటి ఒక ఎఫ్ఐఆర్ఏ ఇంపార్టెంట్ అంటారు. ఇతని మీద, ఇతను ప్రభుత్వానికి వ్యతిరేకం అనుకున్నా, ప్రభుత్వంలో కూడా ఇతనికి ఏజెంట్స్ చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఇతని మీద ఆల్రెడీ కృష్ణా జిల్లాలో, గుంటూరు జిల్లాలో 4 కేసులు ఉన్నాయండి. అవి కూడా అలా పెట్టి కూర్చున్నారు. ఇతని మీద ఏమీ చర్యలు చేపట్టడం లేదు. ఇతనికి ప్రభుత్వం ఏదైనా ఇతనికి డబ్బు పరంగానో లేదు ఇతని సొంత ల్యాబీ మూలంగానో ఇతనికి ఎక్కడైనా ఇతనికి ఉపయోగపడేటటువంటి ఒక లైజనింగ్ టీం ఉంది. అందుకని మేము ఆ కేసులన్నీ కూడా బయటికి తిరగదొడతాం. అసలు రామ్ గోపాల్ వర్మ మీద పీడీ యాక్ట్ పెట్టమని మేము ప్రభుత్వానికి చెప్తున్నాం. ఇక్కడ ఎలా ఉందంటే, ఇందాక మీరు ఒక అంశం కందుకూరి విషయమే ఇక్కడ తుని ఘటన ఒక 2 ఇష్యూస్ మీరు అడిగారు. ఇప్పుడు ఈ ఇష్యూలో కూడా అలాగే వస్తుంది. రామ్ గోపాల్ వర్మ ఇన్ని అఘాయిత్యాలు, ఇన్ని ఘోరమైనటువంటి తప్పులు చేస్తున్నా అతని మీద పీడీ యాక్ట్ పెడదాం లేదు. అలాగే గతంలో ఎవరు ఆయన కత్తి
పద్మారావు.
పద్మారావు కాదండి, కత్తి మహేష్ అనే వ్యక్తి సీతమ్మ వారిని చాలా ఘోరంగా మాట్లాడాడు. సీతమ్మ వారిని ఘోరంగా మాట్లాడితే అతని మీద నగర బహిష్కరణ చేశారు. మరి రామ్ గోపాల్ వర్మని 2 రాష్ట్రాల్లో ఎందుకు బహిష్కరిస్తలేదు?
ఏదో ఒక ఘోరం జరిగిపోయిన తర్వాత చేతులు తుడుచుకునే కార్యక్రమం కాకుండా మీరు మొట్టమొదట రామ్ గోపాల్ వర్మ మీద పీడీ యాక్ట్ పెట్టండి, అలాగే రెండు రాష్ట్రాల నుంచి బహిష్కరించండి, సమాజాన్ని కాపాడండి, ఈ రాష్ట్ర భద్రతని మనదే ప్రభుత్వ బాధ్యత అని భావించండి. ఈ రెండు ప్రభుత్వాలు దాని మీద దృష్టి పెట్టాలి.
అంటే ప్రతి అంశానికి లాజిక్ మాట్లాడి చట్టంలో ఉన్న లూప్ హోల్స్ ప్రస్తావించే వర్మని కట్టడి చేయడం అంత ఈజీ అంటారా?
ఈజీ అంటే ప్రభుత్వం చేతకానిది అయితే అది సాధ్యం కాదండి. ప్రభుత్వం చేతకానిది అని నిరూపించుకోవాలి. ఈరోజు మీరు చెప్పేటటువంటి వర్మ లాజిక్లు మాట్లాడతాడు తప్ప చట్ట పరిధి ఆయనకి తెలియదండి. చట్టపరమైనటువంటి తప్పులు చేస్తున్నాడు, లాజిక్లతో సరిపెట్టుకోవడం సాధ్యం కాదు. ఈరోజు అతని కుటుంబం కూడా అతన్ని అసహించుకునేటటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అతనే. అతను మనం అన్నం కాదు, అది అతనే అంటాడు. నాలాంటి వరస్ట్ పేరెంట్ ఎవరు ఉండరు అని చెప్తాడు. నేను అసలు ఫ్యామిలీ లైఫ్ సెట్ కాను, నేను హ్యూమనిటీ అంటే నాకు తెలీదు, వాల్యూస్ ఏముంది, రంభావరసితో ఎంజాయ్ చేయాలని ఉందంటాడు, పబ్లిక్గా చెప్పుకుంటాడు.
అంటే ముంబైలో తాజ్ మీద దాడి జరిగినప్పుడు అక్కడికి వెళ్ళి సినిమా తీసిన వ్యక్తి రామ్ గోపాల్ వర్మ. అంటే ఆ దాడిలోకి ఎవరిని పర్మిట్ చేయలేదు. అలాంటిదే అక్కడ సీఎం కొడుకుతో సినిమా తీయడం కోసం ఆయన లోపలికి వెళ్ళిన వ్యక్తి, అలాంటి ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తిని ఏమైనా చేయగలరా వ్యవస్థ?
అందుకనే మేము అందుకనే మీకు ఒక మాట చెప్తున్నాం సార్, ఎన్ఐఏ దర్యాప్తులో ఒక యూట్యూబర్ ఇన్వాల్వ్మెంట్ బయటకు వచ్చింది. అదేవిధంగా ఒక సరైనటువంటి నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అనేది అప్పచెప్తే ఈ వర్మ యాక్టివిటీస్ చాలా మాఫియా యాక్టివిటీస్ మీద బహిర్గతం అయ్యేటట్టు. ఇప్పుడు తాజు దాని మీద జరిగినటువంటి పరిణామంలో ఎవరికీ అనుమతి రాలేదు, అతనికి అనుమతి వచ్చింది. అంటే అతనికి ప్రభుత్వపరమైనటువంటి ఇన్ఫ్లుయెన్సా లేదా మాఫియా ఇన్ఫ్లుయెన్సా అనేది తేలాలి కదా.
అవును.
తేలకుండా మనం ఏ డెసిషన్ తీసుకుంటాం? అలాగే చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నారు. జైల్లో ఉంటే అతను సెంట్రల్ జైలు బయట నుంచి ఒక వీడియో పోస్ట్ చేశాడు ఎక్స్లో చేసి, మీరు లోపల నేను బయట అని చాలా వ్యంగ్యంగా కామెంట్ చేశాడు. మరి అది వ్యంగ్యంగా కామెంట్ చేసినాడు. ఎంతోమంది సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద IT యాక్ట్లు పెడుతున్నారు కదా, మీరు ఆయన మీద ఎందుకు పెట్టలేదు? అతను మాఫియా ఇన్ఫ్లుయెన్స్కి మీరు సరెండర్ అవుతున్నారా? ప్రభుత్వపరమైనటువంటి ఇన్ఫ్లుయెన్స్కి మీరు సరెండర్ అవుతున్నారా? ప్రభుత్వాల్లో కూడా మాఫియా బిహైండ్ the curtain rule చేస్తుందని వర్మ లాంటి వాళ్ళు ఎగ్జాంపుల్ అండి. ఏం జరుగుతుంది అన్నది మొట్టమొదటి బహిర్గతం అవ్వాలంటే వర్మ మీద పీడీ యాక్ట్ పెట్టాలి. మా డిమాండ్ ఒకటే, అతన్ని రెండు రాష్ట్రాల నుంచి బహిష్కరించాలి. అలాగే 3 టౌన్ పోలీస్ వారికి కూడా మేము చెప్తున్నాం, ప్రభుత్వానికి కూడా మేము చెప్తున్నాం, మీరు మీ యొక్క ఇన్ఫ్లుయెన్స్కి సరెండర్ అయ్యి అతని మీద చర్యలు తీసుకోకపోతే అతని మూలంగా చాలా పెద్ద ప్రమాదం వస్తుంది. పహల్గామ్ ఘటన కన్నా చాలా పెద్ద కోణం ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్ యాక్టివిటీ ఏదో బహిర్గతం అవుద్ది. ఈరోజు కావచ్చు, రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు. అది ఆ ప్రభుత్వాల మీద ఆ మచ్చ ఉండిపోద్ది. ఆలోచించి ఇప్పుడే మీరు మేలుకోండి. మేలుకొని అతని
అంటే ఈ విషయంలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ విజయం సాధించగలదంటారు?
ఖచ్చితంగా మేము న్యాయాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళం అండి, చట్టాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళు. ఈ రోజు వరకు మేము 100% న్యాయపరమైనటువంటి విజయాలను అనేక చూసాం. ఈరోజు పోలీసు వారు కేసు కట్టలేదని ఇందాక మీరు అడిగారు. కేసు కట్టించాం కదా, చట్టాన్ని నమ్ముకున్నాం, న్యాయాన్ని నమ్ముకున్నాం, కట్టించాం కదా. ఖచ్చితంగా వర్మకు పనిష్మెంట్ ఇప్పిస్తాం, అందులో డౌటే లేదు. ఎందుకంటే అతను సమాజాన్ని పాడు చేస్తున్నాడు, నా రాష్ట్రాన్ని పాడు చేస్తున్నాడు, నా దేశాన్ని పాడు చేస్తున్నాడు, నా భారతీయ సైన్యాన్ని అవమానించాడు, యావత్ భారతీయులు ఆరాధ్య దైవంగా కొలిచేటటువంటి మా సీతమ్మ వారిని అవమానించాడు, రామాయణ మహాభారతాలని వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు, ఇక్కడ మతపరమైనటువంటి వివాదాలు సృష్టించే వాటికి ఆజ్యం పోస్తున్నాడు. ఖచ్చితంగా అతను బుద్ధి చెప్పకుండా ఎందుకుంటాం? ఈ ప్రభుత్వం చేయకపోవచ్చు, ఏదో మంచి ప్రభుత్వం రావచ్చు కదా. చంద్రబాబు నాయుడు గారు చేస్తారన్న నా నమ్మకం. చంద్రబాబు నాయుడు గారి కూటమిలో ఈ మచ్చ తొలగించుకోవాల్సిన బాధ్యత ఆయనకు ఉంది, ఖచ్చితంగా తొలగించుకోవాలి.
మీ 1.5 ఇయర్ దాటిపోయింది కూటమి వచ్చి. మీరన్నట్టు మీరు లోపల నేను బయట నేను సెల్ఫీ పెట్టినా కూడా వీళ్ళకి పౌరుషం లేదంటారా? వీళ్ళకి ఆల్రెడీ రెడ్ బుక్ కూడా పెట్టారు, అందులో వర్మ పేరు లేదంటారు.
వర్మ పేరున్నా మీ వర్మకి బిహైండ్ the curtain ఒక మాఫియా సపోర్ట్ ఉందండి. ఇప్పుడు ప్యారలల్ గవర్నమెంట్ నడిపేటటువంటి ఒక మాఫియా ఇతనికి పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి, ఏ ప్రభుత్వం అయినా.
ప్రభుత్వం ఏదైనా పనిచేస్తుందా? ఓకే.
ఇప్పుడు తాజ్ బాంబ్ బ్లాస్టింగ్కి ఇతను వెళ్ళగలిగే సాహసం చేసేయంటే ఏ స్థాయి ఇన్ఫ్లుయెన్స్ ఉండి ఉంటుందో మీరు ఆలోచించండి. అలాగే ఇక్కడ అతని మీద కేసులు కడుతున్నాయి, పోలీసులు కేసులు కట్టడం లేదు. ఈ గడ్డ మీద ఉంటూ సీతమ్మ వారిని వ్యంగ్యంగా మారుతున్నాడు, రామాయణ మహాభారతాలను అవమానిస్తున్నాడు, ఇక్కడ తిండి తింటున్నాడు, ఇక్కడ శ్వాస పీలుస్తున్నాడు. అయినా మేము త్వరలో ఫిల్మ్ ఇండస్ట్రీస్ కూడా నేను ఒక లెటర్ పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఫిల్మ్ ఇండస్ట్రీకి ఈ ఇండియన్ హిస్టరీ మీద ఒక మంచి అభిప్రాయం ఉంది. కారణం ఏంటంటే అఖండ భారతదేశంలో భారతీయ చారిత్రక ఖండాల మీదే గొప్ప గొప్ప సినిమాలన్నీ కూడా ఈ తెలుగు ప్రాంతం నుంచి, తెలుగు గడ్డ మీద నుంచి వెళ్ళినాయి. ఈ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇప్పుడు తెలంగాణ కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళినాయి. అలాంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి సినిమా ఇండస్ట్రీ నుంచి ఇతను ఐడెంటిఫై అవుతున్నాడు. అందుకని సినిమా ఇండస్ట్రీకి కూడా చాలా చెడ్డ పేరు వస్తుంది. నేను త్వరలో ఫిల్మ్ ఇండస్ట్రీకి ఒక లెటర్ రాస్తాను, ఇతను ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి కూడా బహిష్కరించమని. చేస్తారో లేదో చూద్దాం, చేస్తారో లేదో చూద్దాం. దాని మీద లీగల్గా ఏ చర్యలు చేపట్టాలో కూడా అప్పుడు నేను ఆలోచిస్తాను. ఇప్పుడు నేను చట్టాన్ని న్యాయాన్ని నమ్మినటువంటి వ్యక్తిని, ఖచ్చితంగా ఆ ప్రకారం నేను వాళ్ళకి సరైనటువంటి పనిష్మెంట్ ఇప్పిస్తాను. నా యువత జీవితాలని నేను కాపాడుకోగలను. ఎందుకంటే ఈరోజు గంజాయి ఎక్కువగా విస్తృతంగా సప్లై జరుగుతుంది, డ్రగ్స్ విపరీతంగా సప్లై జరుగుతున్నాయి.
అలాంటి పరిస్థితులకి రామ్ గోపాల్ వర్మ ఒక కారణం అండి. అతను డ్రగ్స్ సేవిస్తూ అది సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తాడు. యంగ్ ఏజ్లో ఉన్నవాడు ఆలోచన ధోరణి ఎలా ఉంటుంది? రామ్ గోపాల్ వర్మ వీళ్ళందరికీ ఒక ఐకాన్. అందుకని ఇది చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులకు వెళ్లకుండానే మేము ముందుగా రామ్ గోపాల్ వర్మ మీద కేసు పెట్టాం. దాని మీద ఇంకా గోయింగ్ ఆన్ ఇన్వెస్టిగేషన్ ఏ స్థాయిలో జరుగుద్దో చూస్తాం, అది ఏ స్థాయిలో తీసుకువెళ్ళాలో కూడా చూస్తాం.
Thank you very much. అనేక కీలక అంశాలకు సంబంధించి మేడా శ్రీనివాస్ గారు చక్కని విశ్లేషణ ఇచ్చారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ హోంశాఖ మీద కన్నేశారా, లేకపోతే అనిత వ్యవహార శైలి ఆయనకు నచ్చడం లేదా, లేకపోతే వాళ్ళిద్దరి మధ్య ఏమైనా విభేదాలు ఉన్నాయా అన్నారు. నెక్స్ట్ దాంతోపాటు తుని మైనర్ బాలిక ఘటన, కందుకూరుకు సంబంధించి కూడా కీలకమైన అంశాలు కూడా శ్రీనివాస్ గారు చెప్పడం జరిగింది. అలాగే అసెంబ్లీ ఓట్లు పవన్కి, మోడీ పార్లమెంట్కి ఓట్లు దొంగిలించారనే అంశానికి సంబంధించి కూడా ఆయన సొంత ఉదాహరణ కూడా చెప్పారు. ఎలక్షన్ కమిషన్ తీరే విధంగా ఉంది, అది స్వయంగా నేను అనుభవించాను కాబట్టి దాంట్లో సాధక బాధకాలు ఎలా ఉంటాయి, పారదర్శకంగా లేదు వ్యవస్థ అన్నది క్లియర్ కట్గా చెప్పే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా ఆర్జీవీ మీద పెట్టిన కేసుకు సంబంధించి ఆయన చాలా వరకు విజయం సాధించారు. ఎందుకంటే కేసు రిజిస్టర్ అవుతుందా లేదా అని అందరూ అనుకున్న సమయంలో తాజాగా పోలీసులు కూడా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. మరో ముఖ్య అంశం, నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్వాతంత్రం ఎప్పుడు తీసుకొచ్చారు? అక్టోబర్ 21. అయితే దాన్ని చరిత్రని పక్కదారి పట్టిస్తే ప్రధాన జాతీయ రాజకీయ పార్టీలు అందులో భాగంగానే ఈ ఇంపార్టెంట్ డేట్కి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇవ్వటం లేదని నొక్కి చెప్పారు. ముఖ్యంగా ఈ అంశాలన్నిటికీ చాలా కీలకమైన వివరణలు ఇచ్చి విశ్లేషణ అందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరోసారి మరికొన్ని కీలక అంశాలతో శ్రీనివాస్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇది East news కోసం Ramanarayana. Thank you very much Srinivas గారు.